Hi friends, welcome to our channel అండి. ఈరోజు మన ఛానల్లో offer price ఇస్తున్నానండి. ఎందుకంటే 500 subscribers రీచ్ అయినాం కాబట్టి ఓన్లీ offer price అండి. ఈ శారీ చూడండి, టోటల్ శారీస్ చాలా బాగున్నాయి. 600 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేసాము, కానీ ఇప్పుడైతే 499 ఫ్రీ షిప్పింగ్లో అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి మన సబ్స్క్రైబర్స్ కోసము. కలర్స్ చూడండి, ఇలా ఉన్నాయి. శారీ టోటల్ శారీ వచ్చేసి స్టోన్స్ వచ్చింది, డజల్స్ కూడా వచ్చాయి చూడండి. బ్లౌజ్ అయితే వర్క్ టైప్ అండి, చాలా బాగున్నాయి చూడండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ అండి. 500 రీచ్ అవ్వడం వల్ల మీ saporting అనేది మనకు కావాలండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి మన కలెక్షన్లో. కలర్ చూడండి, 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రామా colour, pink, navy blue, brinjal, black, పాచి కలర్ అండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లీజ్ అండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.